ఈ వాక్య భాగాన్ని మనము నిజంగా నాలుగో వచనంలో మనం చూస్తే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని మరి భక్తుడు సెలవిస్తున్నాడు. నిజంగా ఈ వాక్యాన్ని అంట అపోస్తుడైన పౌలు చెరసాల ఉండినప్పుడు రాశాడంట. చెరసాల ఉన్నప్పుడు రాశాడంట. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా అలాంటి సమయంలో మరి సంఘాన్ని బలపరుస్తూ అంటున్న మాట ఏంటంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అంటున్నాడు. ప్రభునందు ఆనందించుడి. నిజంగా మనము కొన్ని కొన్ని రకాలుగా మనం సంతోషించగలుగుతాం. కొన్ని ప్రోగ్రామ్స్ మామూలుగా మనం చూస్తే గనక మన ఇంట్లో ఏదైనా బర్త్డే కానీ వివాహము కానీ కదా, ఇలాంటి కార్యక్రమాలు అయినప్పుడు మనం కొన్ని విషయాల్లో మనం సంతోషిస్తాం. కానీ బాధల్లో, వేదనలో, సమస్యలో, ఆటంకంలో సంతోషించాలంటే చాలా కష్టం. నిజంగా ఎల్లప్పుడూ అన్నప్పుడు ఇంకా బాధల్లో కూడా ఆనందించాలి కదా. ఇక్కడ రెండు మార్లు చెప్తా ఉన్నాడు, rejoice in the Lord always, again I will say rejoice అంటున్నాడు కదా. కదా ప్రభువునందు కదా, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అంటున్నాడు. మరలా చెప్పుదును ఆనందించుడి, మరలా చెప్పుదును, again I will say rejoice అంటున్నాడు. నిజంగా మరలా చెప్పుదును ఆనందించుడి. నిజంగా వాక్య భాగంలో మరి జ్ఞాపకం చేసుకుంటే కనుక మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలోంచి మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో దేవుడు స్పష్టంగా ఒక మాట దేవుని పిల్లలుగా మనకు చెలవి సెలవిస్తున్నాడు. ఏమనంటే నా నిమిత్తము అంటున్నాడు కదా. నా నిమిత్తము జనులు మిమ్మల్ని ఏం చేస్తారంట? నిందిస్తారు కదా, నిందలు వేస్తారు, ఇంకా హింసలు పెడతారు, ఇంకా అబద్ధముగా చెడ్డ మాటలు మరి పలుకుతూ ఉంటారు. ఇలాంటి సమయంలో కూడా మరి మీరు వాటన్నిటి విషయంలో మరి చక్కగా మరి నిజంగా వాక్యం సెలవిస్తుంది, మీరు ధన్యులు అంటున్నాడు. అలాంటి పరిస్థితి మీకు ఎదురైనప్పుడు మీరు ధన్యులు. ఇంకేమంటున్నాడు, అదే సమయంలోనే సంతోషించి ఆనందించుడి అంటున్నాడు. సంతోషించి ఆనందించుడి. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా ఎంత శ్రమ వస్తుందో, ఎంత నింద వస్తుందో అంత ఘనత కూడా దేవుడు మనకు తీసుకొస్తాడు. హల్లెలూయా. అంత ఘనత కూడా దేవుడు మనకు తీసుకొస్తాడు. నిజంగా దానియేలును మనం ఆలోచన చేస్తే గనక ఆయన మరి నిజంగా ఆయనతో పాటు చేసే పని చేసే వారే ఆయన మీద నింద మోపారు కదా. నింద మోపి ఆయనను ఎక్కడికి పంపించారు? సింహాను బోనులోకి పంపించారు. కానీ నిజంగా అదే టైంలో దేవునికి మొరపెట్టడం మొదలుపెట్టాడు. బాధ పెట్టడం కాదు కానీ ప్రార్థించడం మొదలుపెట్టాడు. నిజంగా దేవుడు సింహాల నోళ్ళను మూయించాడు. ఎప్పుడైతే ఆయన బయటకు వచ్చాడో అప్పుడు రాజే ప్రకటన చేయడం మొదలుపెట్టాడు. ఏమనంటే దానియేలు దేవుడే గొప్పవాడు అని. హల్లెలూయా. నిజంగా దేవుడు మహిమ పొందుతాడు. నిజంగా దానియేలు స్థానం కూడా అధికమైంది ఆ దినాల్లో. దానియేలు స్థానాన్ని కూడా దేవుడు హెచ్చింపజేశాడు. రాజు ఆ విధంగా నిజంగా దానియేలు ఒక నమ్మకస్తుడు. దానియేలు ఎవరు? ఒక నమ్మకస్తుడు, ఒక ప్రార్థన పరుడు, దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు, చక్కగా ముమ్మారు ప్రార్థన చేసేవాడు. నిజంగా అట్లాంటి వ్యక్తి మీద మరి నింద మోపారు. ఏం చేశారు? ఆయనతో పాటు పనిచేసేవారే ఆయన మీద నింద వేశారు. కానీ నిజంగా వాటిని భరించాడు. అయితే దేవుడు ఆయనను హెచ్చించాడు కదా. దేవునికి ఘనత వచ్చింది, దానియేలుకు కూడా ఘనత వచ్చింది. హల్లెలూయా. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ దినాల్లో మనం నిజంగా చెప్పు మరి చెప్పుకుంటే కనుక శ్రమలు వచ్చినప్పుడే ప్రార్థించడం ఆపేస్తూ ఉంటాం, బాధలు వచ్చినప్పుడే దేవునికి దూరం అవుతూ ఉంటాం. కానీ ఆ సమయంలోనే సంతోషిస్తూ దేవుడు నా పక్షాన ఉన్నాడని ధైర్యం తెచ్చుకోవాలి. దేవుడు నా పక్షాన ఉన్నాడు, యుద్ధము చేస్తాడు, నన్ను విడిపిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడని చెప్పి ధైర్యంతో మనం ముందుకు సాగాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవులారా, నిజంగా ఇది సాధ్యమేనా అంటే నిజంగా లోతైన అనుభవంలోకి వస్తే గనుక ఇది సాధ్యం. దేవుని నువ్వు ఇంకా క్షుణ్ణంగా తెలుసుకుంటే నిజంగా శ్రమ నీకు దీవెనగా మారుతుందంట. హల్లెలూయా కదా. శ్రమ ఒక పాట రాశారు కదా భక్తులేమని, అవమానాలను ఆశీర్వాదముగా నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి కదా. అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి కదా. నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై కదా.
ప్రతి మన అడుగులో దేవుడు మనకు తోడుగుంటాడు. అది ఎప్పుడు మనం మర్చిపోకూడదు. శ్రమ వైపే మనం చూడకూడదు, బాధ వైపే మనం చూడకూడదు, కష్టం వైపే మనం చూడకూడదు. దేవుడు ఉన్నాడు, విడిపిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడనే మరి నిరీక్షణ, నమ్మకము, విశ్వాసం మనలో ఉండాలి. హల్లెలూయా. ఆ విశ్వాసం, నమ్మకం మనలో మరి ఉండాలి. నిజంగా నిజంగా ఇక్కడ స్పష్టంగా దేవుడు సెలవిస్తున్నాడు ఏమంటే, నా నిమిత్తము ఆ జనులు మిమ్మును నిందలేస్తారు కదా, నిందిస్తారు, హింస పెడతారు కదా, అబద్ధముగా చెడ్డ మాటలు పలుకుతారు. అప్పుడే మీరు ధన్యులు అంటున్నాడు. అప్పుడే మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం ఏమవుతుందంట? అధికమవుతుంది. మీ దీవెన, మీ ఆశీర్వాదం, మీ ప్రతిఫలం అది అధికమవుతుందంట, ఎక్కువ అవుతుందంట, అభివృద్ధిగా మారుతుంది అని చెప్పి దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. రెండవదిగా మనం చూస్తే, ఒకటి, ఎల్లప్పుడూ మనం ఆనందించాలి. బాధల్లో, కష్టాల్లో, సంతోషంలో, సమస్తంలో దేవుని యందు ఆనందిస్తూ కదా దేవుడిచ్చే అధికమైన ప్రతిఫలమును మనం పొందుకోవాలి. అదేవిధంగా రెండోది ఏంటంటే, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. మీ సహనము సకల జనులకు, బీ పేషెన్స్, ఇంగ్లీష్లో మరి బీ పేషెన్స్ అంటారు. నిజంగా మన సహనము మరి అందరికీ తెలియాలి. నిజంగా మనం ఏ కష్టము ఏ నష్టం భరిస్తున్నామో ఆ మరి దేవుడు అంటున్నాడు అది అందరికీ తెలియబడాలి. చూడండి, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి, ఆ ప్రభువు సమీపముగా ఉన్నాడు. నిజంగా సహనం ఎప్పుడు అంటే ఇలాంటి పరిస్థితులే, ఎప్పుడైతే అవమానాలు, ఆటంకాలు, శ్రమలు వచ్చినాయో అప్పుడే మనము మరి ఓపిక కలిగి కదా, ఓర్పు కలిగి, సహనము కలిగి ముందుకు సాగాలి. ఆ మరి అపోస్తుడైన పౌలు రాసిన మరి ఆ యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదకొండవ వచనాన్ని చూద్దాం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనం. సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా, ఆ ధన్యులు అనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. చూడండి, యోబు గురించి మీరు విన్నారు, ఆయన ఎంతో సహించాడు. నిజంగా మరి ఆయనకున్న సమస్తం కోల్పోయినప్పటికీ కూడా తన పిల్లలు, తన భార్య అంతా కూడా కదా, మరి ఎంత నిజంగా ఆ ఏమి లేని స్థితికి వచ్చినప్పటికీ కూడా మరి ఆయన ఏమన్నాడు?
ఒక చక్కటి మాట అన్నాడు. ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే స్తుతి కలుగును గాక అంటాడు. నిజంగా మరి ఆయన భార్య అయితే సహించలేకపోయింది. ఆయన భార్య ఏమన్నది? ఈ సమస్తాన్ని కోల్పోయిన తర్వాత నిజంగా సుఖంలో ఉన్నప్పుడు చాలా చక్కగా మరి ప్రేమగా సంతోషంగా బాగానే ఉంది, కానీ కష్టం వచ్చినప్పుడు ఆమె అన్నది ఏమనంటే, దేవుని దూషించి మరణము కమ్ము, దేవుని దూషించి చచ్చిపో అంటుంది. చూడండి, నిజంగా సహించాలి అంటాడు. నిజంగా యోబు సహించాడు కాబట్టే నిజంగా ఈరోజు మనకు మాదిరిగా నిలబడ్డాడు. హల్లెలూయా. ఈరోజు మనకు మాదిరిగా నిలబడ్డాడు. ఆయన గురించి మనం చెప్పుకుంటున్నాం, ఆయన సహనము గలవాడని కదా, ఓర్పు గలవాడని, ఓపిక గలవాడని కదా. ఎన్ని ఉన్నా, ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ఆ దేవునికే నమ్మకంగా బ్రతికిన వ్యక్తి అని. నిజంగా ఆ విధంగా దేవుడు కొరకు ఆయన బ్రతికాడు కనుకనే ఆయన ఏం చేశాడు దేవుడు? రెండంతలుగా ఆశీర్వదించాడు కదా. రెండంతలుగా దేవుడు ఆయనను ఆశీర్వదించినట్టుగా వాక్య భాగము చూడండి. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదవ వచనం. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదవ వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. ఆ మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను కదా. పూర్వం కలిగిన దానికంటే కూడా ఎప్పుడైతే ఆ యొక్క శ్రమలను జయించాడో అప్పుడే రెండంతల ఆశీర్వాదాన్ని ఆయన పొందుకున్నాడంట. హల్లెలూయా. రెండంతల ఆశీర్వాదము పొందుకున్నాడు. నిజంగా శ్రమల్లో నిలబడ్డాడు. హల్లెలూయా. యోబు శ్రమల్లో నిలబడ్డాడు. కానీ నిజంగా ఈరోజు మనం నిలబడుతున్నామా శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో, అన్ని కోల్పోయినప్పుడు, మన ఈ కుటుంబంలో ఎవరైనా కోల్పోయినప్పుడు దేవుని కొరకే దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడని దేవుని స్తుతిస్తున్నామా, లేకపోతే మరి దేవుని నిందిస్తున్నామా? మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి ప్రియదేవుని బిడ్డలారా. నిజంగా యోబు లాంటి సహనం మనకుంటే, ఆ ఓపిక, ఆ ఓర్పు మనకుంటే గనుక నిజంగా మన జీవితంలో కూడా రెండంతల ఆశీర్వాదం తప్పకుండా పొందుకోగలుగుతాం. కాబట్టి మరి సహనాన్ని మనము కలిగి ఉండాలి. ఒకటి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలి. రెండోది, సహనం కలిగి ఉండాలి. మూడోది, దేనిని గూర్చియు చింతపడకుడి కదా. దేనిని గూర్చియు చూడండి, ఆ మాట చదువుదాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఆరో వచనం. దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. చూడండి, ఇక్కడ దేని విషయంలో మనము చింతపడే పరిస్థితి మరి వద్దు అంటున్నాడు. ఎందుకు ఆయన మరి దేని విషయంలో చింతపడొద్దు అని మరి మరి చెప్తున్నాడు? నిజంగా మనము జ్ఞాపకం చేసుకోవాలి, చింత అనేది మనకు సహాయం చేయదు. వరీ is helpless అంట. Worry is helpless. నిజంగా చింత అనేది మనకు సహాయం చేయదు. ఇంకా వరీ is useless అంట. అంటే చింత పనికిరానిది, చింత పనికిరానిది. అందుకే చింతించొద్దు అంటాడు. చింత చేయొద్దు. నువ్వు చింతించటం వలన నీ ఎత్తును మూరడెక్కువ నీవేమన్నా చేసుకోగలుగుతావా? నల్లగా ఉన్న వెంట్రుకలను తెల్లగా చేసుకోగలుగుతావా? ఏమి చేయలేవు కదా, మరి ఎందుకు చింతిస్తావు కదా? దేని విషయంలో చింతిస్తున్నావు? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, ఆయన సహాయం చేస్తాడు. మరి నిజంగా ఆయన చక్కటి మాట అంటున్నాడు. చూడండి ఒక మాట, మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడవ వచనం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక ఆ మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆయన మన గురించి ఆల్రెడీ మన మన గురించి చింతిస్తూనే ఉన్నాడు. నీకేమి కావాలో, ఏది అవసరమో, ఏది చేయాలో, ఏది చేయకూడదో ఆయన నీ గురించి ప్రతిదినము చింతిస్తూనే ఉన్నాడు, మరి ఆలోచన చేస్తూనే ఉన్నాడు. నిజంగా నిన్ను మర్చిపోలేదు, అది గుర్తుపెట్టుకోవాలి. మనల్ని దేవుడు మర్చిపోలేదు. ఏమంటున్నాడు? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక ఆ మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. సో నిజంగా ఆయన మీదనే మన చింత వేయాలి. మనకి మనమే బాధను భరించలేం, మనకు మనమే శిక్షను భరించలేం. ఏదైతే ఉందో ఆ చింత దేవునికి నిజంగా మరి ఆయన ప్రతి దినము కూడా మన భారమును భరించువాడంట కదా. నీ భారము యెహోవా మీద మోపమని వాక్యం సెలవిస్తుంది. నీ భారము యెహోవా మీద మోపము. నిజంగా మన భారం మనం భరించలేం, మన బాధ మనము సహించలేం. దేవునికి అప్పచెప్పాలి, దేవుడు సహాయం చేస్తాడు. ఏమంటుండు చూడండి ఇక్కడ, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. నిబ్బరంగా ఉండమని చెప్తూ ఉన్నాడు. దేని విషయంలో కలవరపడదు, చింతపడదు, ఊకే ఆలోచన చేయొద్దు. కానీ నిజంగా నిబ్బరంగా ఉండు, నిమ్మలంగా ఉండు అని చెప్పి దేవుడు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. చివరిగా మనం చూస్తే గనుక మరి ప్రతి విషయమునందును ఏం చేయమంటున్నాడు ఇక్కడ? ప్రార్థన విజ్ఞాపనల చేత మీ విన్నపములు దేవునికి తెలియజేయమని చెప్పి మరి దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. చూడండి ఆ మాట, ఆ ఆరో వచనం రెండో భాగం. ఆరో వచనము, దేనిని గూర్చి చింతపడకుడు గాని ఆ ప్రతి విషయములోనూ కదా, ఏం చేయాలంటే ప్రతి విషయంలోనూ ఆ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములో దేవునికి తెలియజేయడి. నీకు ఏదైతే బాధ ఉందో, ఏదైతే చింత ఉందో అది ప్రార్థన ద్వారా దేవునికి అప్పచెప్పు, దేవునికి తెలియపరచు, దేవునికి చెప్పు ఆ విషయం, ఆ బాధ, ఆ కష్టం, ఆ వేదన, ఆ శోధన దేవునికి అప్పగించు. నువ్వు భరించలేవు, నువ్వు సహించలేవు కదా. దేవుడు దానిని తీసివేయడానికి మరి సిద్ధంగా ఉన్న దేవుడు కదా. నీ చింతను, నీ బాధను మరి తొలగించే దేవుడు కనుక ఆయనకు మనము చెప్పుకోవాలి. ఏద ఏ రకంగా ప్రార్థన చేయాలి కదా, విజ్ఞాపన చేయాలి కదా. ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. ఆ అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము ఆ యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. దేవుని యొక్క సమాధానం అంట మన హృదయములకు మన తలంపులకు కావలి ఉంటుంది. నిజంగా దేవుడు మనల్ని కదా సమాధానంతో ముందుకు నడిపించేవాడు. కాబట్టి ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, నిజంగా ఎల్లప్పుడూ ప్రభునందు మనం ఆనందించాలి. ఎందుకంటే నిజంగా అన్ని విషయాల్లో మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఆయనే చెప్తా ఉన్నాడు, మీరు సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది కదా. ఎల్లప్పుడూ ప్రభును ఆనందించ ప్రభునందు ఆనందించాలి. రెండోది సహనము కలిగి ఉండాలి. మూడోది దేని గురించి కూడా చింతపడదు కానీ కదా, ప్రార్థనతో ఆ ప్రతి విషయం దేవునికి తెలియపరిస్తే దేవుడు మనకు సమాధానం ఇస్తాడు కదా. ఏం చేస్తాడంట అప్పుడు కదా, ఏడవ వచనం, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన కదా, సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం కదా, దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మన హృదయములకును మన తలంపులకు కావలి ఉండును. నిజంగా అటు సమాధానంతో దేవుడు మనల్ని ముందుకు నడిపించి కదా వర్ధిల్ల చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
కృపా కనికరము గల మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, విత్తబడిన వాక్యము దుష్టుడు ఎత్తుకొని పోకుండా వానిని వాని సమూహాన్ని వాని కుయుక్తుల మీ యొక్క అగ్నిలో కాల్చబడును గాక తండ్రి. ఒక్కొక్కరి హృదయంలో ప్రభా విన్న ప్రతి మాట మా హృదయాల్లో మరి ప్రభా నీవే ఫలింపచేసి అయా నీ కృపలో వర్ధిలింపచేసి ఆశీర్వదించమని ప్రతినిత్యము నీ యందే ఆనందిస్తూ అయా సహనము ఓపిక కలిగి ప్రతి సమయమందు ఏమి ఉన్నా ఏమి లేకున్నా ఓర్పుతో ముందుకు సాగుటకు సాయించము. దేని విషయంలో చింతపడకుండా ప్రతి విషయంలో ప్రార్థనతో మా విన్నపంలో నీకు తెలియజేస్తూ నీవిచ్చే సమాధానముతో సంతోషంగా ముందుకు సాగే భాగ్యం మాకు దయచేయమని నీకే మొరపెట్టుకుంటూ యేసునామములో ప్రార్థిస్తూ విన్న ప్రతి మాటలు మా హృదయంలో నింపి వాక్యానుసారంగా మా జీవితాలను ముందుకు కొనసాగించుకు నీవే కృప చూపి నడిపించి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.